స్త్రీలకు వచ్చేటువంటి ఇబ్బందులు, నెలసరి ఇబ్బందుల్లో కానివ్వండి, గర్భము రావటంలో ఇబ్బందులు కానివ్వండి, గర్భ సంచి లోపల ఏదైనా సమస్యలు ఉన్నప్పటికీ కానివ్వండి, హనుమాన్ చాలీసాని రోజు పారాయణం చేయాలి. వాళ్ళు ఒక ఐదు రోజులు, నెలలో ఐదు రోజులు మినహాయించి రోజు మామూలుగా పారాయణం చేయాలి. ఈ పారాయణం చేసే రోజున ప్రతిరోజు కూడా పారాయణానికి ముందరగా శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి నామాన్ని పదకొండు సార్లుగా కానీ, మామూలుగా అందరికీ తెలిసినటువంటి రామనామము శ్రీరామ రామ రామేతి అనేటువంటి మంత్రం కానీ, రామాయ రామభద్రాయ అనేటువంటి నామాన్ని కానీ జపం చేస్తే ఆడవాళ్ళు ఈ పారాయణం అయిపోయిన తర్వాత జామకాయని వారికి నైవేద్యం చేసి, ఇంకా చెప్పాలంటే నైవేద్యం అయిపోయిన తర్ అయిపోయిన తర్వాత జామకాయని ఎలా భోంచేయాలి, జామకాయతో పాటు తేనెను కూడా నివేదించాలి. అక్కడ ఈ తేనెను జామకాయని రెండింటిని నివేదించేసి జామకాయని కట్ చేసి ఈ తేనె కొంచెం రాసుకుని స్త్రీలు కనుక భోంచేసినట్లయితే గర్భం లోపల ఉండేటువంటి సమస్తమైనటువంటి గర్భసంచికి సంబంధించిన దోషాలు చాలా మటుకు తొలగిపోతాయి. అంత శక్తి స్వామివారికి నివేదించిన తర్వాత ఉన్నది.